అమ్మా, మీ ప్రదర్శన ప్రారంభించండి.
పట్ట మహిషి. ఓహోహోహో, ఎంత అందమైన పేరు! స్త్రీ సహజమైన సిగ్గును విడనాడి పెళ్లి కాక ముందే భర్త సన్నిధాన వర్తిని ఆయన రుక్మిణి పట్ట మహిషట. పిలిపించుకునే ఆమెకు సిగ్గు లేకపోతే పోని, పిలిచేవారికి ఉండద్దు. అసలు ఏ అర్హత ఉందా నా వెంటబడొచ్చిన దానికి? దాసదాసి జనమా, లాంఛనాలా, వరకట్నాలా ఏ ఉన్నాయనో రుక్మిణి గారికి అంత నిర్లక్ష్యం. అగ్నిసాక్షిగా పెళ్లాడిన నా ముందు కనీసం నిలవడానికైనా అర్హత ఉందా రుక్మిణికి? పతిభక్తి అంటే తనకు మాత్రమే ఉన్నట్టు మాట్లాడుతుంది. ఇక్కడ పతి మీద భక్తి లేని వారెవరో. ఈమెకున్నంత భక్తి మరి ఒకరికి ఉండదనియా, లేక ఉండకూడదనియా? బరి తెగించిన తర్వాత ఆ ఆర్భాటాలకు అంతుంటుందా? ఆవిడ గారికి భర్తే దైవమట, ఊరంతా చెప్పుకుంటున్నారు. అయ్యో రామా, దైవానికి లాగా అష్టోత్తరం చదివి ధూపదీప నైవేద్యాలతో తెల్లవార్లు పూజిస్తూ కూర్చుంటుంది కాబోలు. ఈ దక్షిణ నాయకుడు కృష్ణుడు మోగునవ్వు పట్టుకొని వరదావై ముద్రస్తులై ఎదురుగా రాతి విగ్రహంలో కూర్చుంటాడు కాబోలు. ఏ భార్య అయినా భర్తను పూజిస్తుందో చెప్పండి, విడ్డూరం కాకపోతేను. భార్య అన్న తర్వాత నాలా ప్రేమించాలి, లాలించాలి, వయ్యారాలతో వలపులతో రంజింపజేయాలి. ఇంతే కదా మేము చేయాల్సింది. ఈవిడ గారికి భర్తే దైవం అన్నట్టు ఎప్పుడూ పూజలు పునస్కారాలు అంటది. కృష్ణుడి ఇంటికి వెళ్తే చాలు పూజలు పునస్కారాలు అంటూ బంధించేయటమేనా? ఎంత నంగనాచితానో. ఈవిడికి తోడు ఆ రాధొకటి వావి వరుసలు లేకుండా పొద్దస్తమానం తిరగడమే కాకుండా గోపాలస్వామి పేర్లు కూడా జోడించుకుని రాధాకృష్ణులని పేరు పెట్టుకున్నారు. అసలు ఈయనకి బుద్ధండక్కర్లేదు. హద్దు పొద్దు లేని ఆ గొల్లపిల్ల కళ్ళబుల్ల కబుర్లు చెప్పినంత మాత్రాన తానేమైనా చిన్న పిల్లవాడా పిల్లి పిల్లల కొంగు పట్టుకొని వెంట వెళ్ళిపోవటానికి? అసలు ఈ పురుషులందరూ ఇంతే కాబోలు. తాము ఎంతమంది నమ్మిన స్త్రీల్ని వంచించగలిగితే అంత గొప్పవారం అవుతామనుకుంటారట. ఇదిగో ఈ మగ మహారాజులు ఎంత వాగ్దాన భంగం చేసినా వస్తామని నమ్మించి రాకపోయినా వారిని మనం ఏమీ అనకూడదు. వారి కోసం ఎదురు చూపులు చూసి చూసి కన్నులు కాయలు కాయవలసిందే తప్ప మనం వారిని ఒక్క మాట కూడా అనకూడదు. పోని నాలాంటిది ఎవరైనా కొంచెం చనువు చేసుకొని మాట్లాడితే గయ్యాలి గంప ముక్కుకు తాడుపోసి ఆడిస్తుంది అంటారు. లోకులు కాకులని ఊరికే అన్నారా?
కాదు, మీరు చెప్పండి, ఏ భార్య అయినా కావాలని తన భర్తని పరస్త్రీ పాదదాసుని చేయడానికి అంగీకరిస్తుందా? అంగీకరించరు కదా, చెప్పండి. మరి నేనెందుకు అంగీకరించాలి? నేనెందుకు అంగీకరించాలట? ఏమీ జరగని దానికి ఎందుకు నిందలు వేస్తారో అర్థం కాదు. సత్యభామ కృష్ణుని కాలుతో తన్నిందట అని గోల, దానికోసం కొంత కవిత్వం, కొంత రభస. అనేవాళ్ళకి బుద్ధుండక్కర్లేదు. అసలు ఎంత ప్రేమికురాలైనా భర్త తన వాడని ఎంత అహంకారం ఉన్నా కాలుతో తంతుందా చెప్పండి? పోనీ ఈ మహానుభావుడైనా చెప్పొద్దు. బెల్లం కొట్టిన రాయిలా ఊ అనడు, ఆ అనడు, తన్నిందని చెప్పడు, తన్నలేదని చెప్పడు. ఆనాడు నా మీద మక్కువతో తాను చేసిన అపరాధాలు మన్నించమని నోటితో చెప్తే చాలు కదా. ఆయన చేసిన వాగ్దానాలు నీటి మూటలని ఆయనకు కూడా తెలుసు కాబోలు. నన్ను నమ్మింపచేద్దామని నా పాదాలు పట్టుకుంటే నేనేం చేసేది? ఇది అపరాధమని నిరసన తెలియచేయడం కూడా తప్పేనా? ఆయన పట్టుకున్న కాలు వెనక్కి తీసుకుంటుంటే నా కాలేమైనా ఆయన కిరీటానికి తగిలిందేమో. అయినా అదేం కిరీటం, చిన్న నెమలితురాయి, గాలికే కింద పడిపోతుంది. అంత మాత్రం చేత తన్నినట్లేనా ఏంటి? అవును, అభ్యంతర మందిరంలో జరిగిన ఈ విషయం నలుగురు నోళ్ళల్లోకి ఎలా వెళ్ళింది? కనీసం పక్కన చెలికెత్తలు కూడా లేరు కదా, మరెలా తెలిసింది? ఈయనే ఈయన మహానుభావుడు చలవే ఇదంతా. నన్ను చులకన చేయటానికి తాను చులకనవుతున్నానని తెలుసుకోలేకున్న వెర్రి కొల్లవాడు కదా. ఎవరిదనే ప్రయోజనం లే. అవును, దేవలోక పారిజాత వృక్షమును పెక్కలించి తీసుకొచ్చి నా పెరట్లో వేసినాడు తేలిపోయింది కదా. ఎవరి మీద ఎంత అభిమానం ఉందో. అప్పుడైనా బుద్ధి రావవసరం లేదు నా సవతులకి. నా విజయాన్ని చూసి ఓర్చలేక రుక్మిణి వంటి వారు వెళ్ళి ప్రాధేయపడితే నారదుడంతటి వాడెంత అన్యాయం చేశాడు. తాను మహర్షి కదా, పక్షపాతం ఉంటుందా అని విశ్వసించానండి. లేకపోతే భర్తృదాన వ్రతం ఏంటి? ఆయన చెప్పుటెట్లున్నదో నేను చెయ్యుట అట్లే ఉన్నది. ఇందులో నందనందుల్ని కూడా సందు దొరికింది. అందరూ కలిసి తులాభారం అనే పేరుతో ఎంత దుర్మార్గమైన నాటకం ఆడారు. నా 7 వారాల నగలు సొమ్ములు ఎన్ని వేసినా తూగడా. అదేం విచిత్రం, కృష్ణుడేమైనా కొండా పర్వతమా? నా భర్త బరువు నాకు తెలీదా? ఇంత మాయ నాటకం ఎందుకు ఆడాలి? రుక్మిణి వెళ్ళి చిన్న తులసి దళం వేస్తే మొగ్గిపోతాడా? నన్ను అవమానించడానికి ఇంత కుట్ర అవసరమా స్వామి? మీకే అపకారం చేశానని నన్ను ఇంత అవమానానికి గురి చేసావు.
నాథ, నీకు తెలియదా ఈ సత్యభామ ఎట్టిదో? నాకు రుక్మిణికి పోలిక. పుట్టింటి నుండి కట్టు బట్టలతో పారిపోయి వచ్చి పతి పాదాలను పట్టుకొని రాక్షసి వివాహం చేసుకున్న ఆమెక్కడా? 100 బారుల బంగారాన్నిచ్చే సమంతకమణితో సహా సార చీరలతో సశాస్త్రీయ వివాహం చేసుకున్న నేనెక్కడా? సారథ్యం వహించి సొంత అన్నమీదనే భర్తను ఉసుగొల్పిన రుక్మిణి ఎక్కడా? సారథ్యం వహించడమే కాక ధనుర్బాణాలు ధరించి పతినే ఎదిరించిన రాక్షసుల్ని సంహరించి పాదాక్రాంతం చేసిన ఈ సత్యభామ ఎక్కడా? నాకెక్కడా? నాకలోకం ఎక్కడా? సహస్రకిరణ వరప్రసాదలబ్ధ సత్రాజిత్తి నరేంద్రుని వరపుత్రికినై ప్రార్జ్యోతిషపుర బందీకృతులైన 16,000 మంది రాచకన్యలు చెరవిడిపించిన జగజ్జేతనై, నరక సంహారినై, దుష్ట రాక్షస హంత్రినై, జగదేక సౌందర్యవతినై, దేవలోక పారిజాత వృక్షమును భూలోకమును ప్రతిష్ఠింపజేసుకున్న ఏకైక అభిమానవతనై, సపత్ని దుర్నిరీక్ష తేజావతినై, సురగరుడోరక సిద్ధ సాధ్య విద్యాధర చారణ కిన్నర కింపురుషాది దేవ సమూహములే పాదములు పట్టి పూజించు శ్రీకృష్ణుని చేతనే పాదములు పట్టించుకున్న ఈ సత్యభామకు సరిసాటి ప్రపంచంలో లేరు, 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 లేనే లేరు. స్వామి, ఈనాటి ఈ సాయంత్రం అస్తమిత సూర్యుని కిరణాలు నల్లని యమునా నదీ జలాలపై ప్రసరించి వినూత్న కాంతిని సృష్టిస్తున్నాయి. పక్షులు కిలకిల రావాలతో సయ్యాటలాడుతూ మనసు గిలిగింతలు పెడుతున్నాయి. యమునా నదీ తీరాన్న వేచి ఉన్న ఈ సత్యభామకి నీ దర్శన భాగ్యాన్ని కలిగించు స్వామి. కనీసం ఒక్క గడియ కాలమైనా నీతో ఉండే భాగ్యాన్ని ప్రసాదించు స్వామి, నీతో ఉండే భాగ్యాన్ని ప్రసాదించు. ఎవరిది వచ్చావా స్వామి? అరే, నీవు నా కళ్ళు మూసినంత మాత్రాన నీ కరస్పర్శ నాకు తెలియదు అనుకుంటున్నావా? స్వామి, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? తలతలలాడుతున్న నీ వక్షస్థలంపై ఆ ఆదర ముద్రలు, నఖక్షతులు ఎక్కడి నుంచి వచ్చాయి? నీ పట్టు వస్త్రానికి ఆ మాలిన్యం ఎక్కడిది? ఎంతమంది నల్లరు పాలు చేసేస్తున్నావు? నిన్ను చూస్తే అర్థమవుతుంది కదా. పో, వెళ్ళిపో. అరే పో, వెళ్ళిపో. ఏడు నా స్వామి వెళ్ళిపోయాడు.
నిజంగా వెళ్ళిపోయాడా? వెళ్ళిపోమంటే వెళ్ళిపోవటమేనా? అసలు స్వామి నిజంగా వచ్చాడా, లేక ఇదంతా నా భ్రమ? స్వామి, ఎందుకు నన్ను ఇంకా పరీక్షిస్తున్నావు? నీకోసం ఆరాటం ఎక్కువయ్యే కొలది నీవు నాకు ఇంకా దూరం అయిపోతున్నావు. నీ జగన్మోహనకరమైన రూపంలో ఎంత ఆకర్షణ శక్తి ఉంది. నీ చిరునవ్వు వెన్నెలలో ఎన్ని ప్రేమ సముద్రాలు పొంగి పొర్లుతున్నాయి. నీ సుందర కపోలంపై మన్మధుడు ఎన్నిసార్లు తన బాణాలకి పదును పెట్టుకుని ఉంటాడు. నీ నెమలి కలిగి స్థాయిలో ఎన్ని మాధుర్యాలు తొణికిసలాడుతున్నాయి. స్వామి, వాటిని నాకు దూరం చేయకు, వాటిని నాకు దూరం చేయకు. నిత్యం నీ అధరామృత సమీపంలో నాట్యం చేయడానికి ఆ వెదురుకర్ర మురళికి ఎంత భాగ్యం కలిగిందయ్యా. ప్రాణరహితమైన ఒట్టి గాలిగొట్టానికి అంత విలువనిచ్చి ప్రాణం పోసి నవరసాలు పలికించిన నీవు, నీకోసం సర్వస్వాన్ని అర్పించిన ఈ ప్రాణాన్ని ఎందుకు ఇలా వేధిస్తున్నావు? ఎందుకు ఇలా వేధిస్తున్నావు స్వామి? స్వామి, నీవెక్కడున్నావు వెనకాలి? ఏ గోపికలింట్లో ఏ పెరుగుకుండని చాటును నక్కి ఉన్నావో, ఏ అడవులలో ఏ లేగ వంట అంబాని నవ్వుతూ కేరింతలు కొడుతున్నావు, ఏ అందగత్తింట్లో బందీవై పొందుచున్నావో, ఏ ఇంటి కోడలు పాలు తాగి ఏ ఇంటి కోడలి మూతికి పునుముతున్నావో, ఎక్కడ ఏ కొండలెత్తడానికి ప్రయత్నిస్తూ చిరుచెమటలు చిందిస్తున్నావు తెలుసుకోవడం నాలాంటి దానికి ఎలా సాధ్యమవుతుంది స్వామి? నాలాంటి దానికి ఎలా సాధ్యమవుతుంది స్వామి? నిన్ను పొందాలంటే నీకు సర్వసర్వం సహా శరణాగతి పొందాలని తెలుసుకున్నాను. శరణం స్వామి, శరణం, శరణం. నన్ను అనుగ్రహించు, దయచేసి నన్ను అనుగ్రహించు. ఎక్కడిది మనోహర ధ్వని? యమునా నదీ తీరాన ముగ్ధ మోహన సౌందర్యంతో నా స్వామి మురళి వాయిస్తున్నాడు. మధురాతి మధుర స్వరంతో నా హృదయం నిండిపోయింది. నా మేని పులకింతలు నీ సాక్షాత్కారాన్ని సూచిస్తున్నాయి. దయచేయి స్వామి, దయచేయి. శరణాగతి పొందిన వెంటనే కరుణించడం నీకే సాధ్యం. దయచేయి స్వామి. లేదు స్వామి, నేనే వస్తున్నాను, మీ చెంతకే వస్తున్నాను.